చిల్లి పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం నమస్తే అమ్మా నమస్తే అమ్మా శ్రీమాత్రి అమ్మ ఈ శ్రావణ మాసంలో పూజలు వ్రతాలు ఇవన్నీ ఆచరిస్తూ ఉంటాము ఖచ్చితంగా ఏ పూజ చేసుకున్నా కూడా వాయనం ఇవ్వందే ముత్తైదులక పూజ అనేది పూర్తవుదు అని చెప్పి భావిస్తూ ఉంటాం మరి ఈ వాయనం ఇచ్చే సాంప్రదాయం ఈ రోజుల్లో చూసుకుంటే గనక ఖచ్చితంగా ఒక రిటర్న్ గిఫ్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలేమో వాయనంలో అనేది ఈ జనరేషన్ వాళ్ళకి మనం పరిచయం చేసినట్టుగా ఉంది అంటే అసలు రిటర్న్ గిఫ్ట్ లేకపోతే వాయనమే లేదు ఈ రకంగా అసలు ఏంటి వాయనం ఇచ్చే పద్ధతి ఏంటి ఎవరికి వాయనం ఇవ్వాలి ఆ వాయనంలో ఏమేమి వస్తువులు ఉండాలి పద్ధతి ప్రకారంగా అంటే ఏం చెప్పవచ్చు అంటారు మనం ఆచార ప్రకారంగా చేసుకునే వాయనాలు తాంబూలం అంటే నేనన్నా తాంబూలం అంటే దాంట్లో వస్త్రద వస్త్రం వస్తుంది అంటే చీర రవిక తర్వాత సుమంగ ద్రవ్యాలు అంటే కాజులు పసుపు కుంకుమ కాటుక బొట్టు పూర్వం కాటికి పెట్టుకునే వాళ్ళు కనుక కాటికి డబ్బా ఇచ్చేవాళ్ళు కాటిక బొట్టు అండి పసుపు కుంకుమ పసుపు కొమ్మలు ఖర్జూరాలు రెండు ఒక్కలు రెండు ఇది తాంబూలం ఇదే తాంబూలం అయితే పాటు పళ్ళు ఉండే పళ్ళు ఇచ్చేవాళ్ళు పూర్వం పళ్ళు ఉన్నా లేకపోయినా ఖర్జూర పళ్ళు ఇస్తే కొన్న తాంబూలం కింద వస్తుంది సో అందుకే ఖర్జూర పళ్ళు కంపల్సరీగా పెట్టి ఖర్జూర పళ్ళు పసుపు కొమ్మలు ఒక్కలు పెట్టి వస్త్రతాంబూలం ఎప్పుడు కూడా వస్త్రతాంబూలాలే ఇవ్వాలి ఈ వస్త్రతాంబూలం అసలు ఎందుకు ఇవ్వాలి అంటే మనం ఏదైతే పూజ చేస్తున్నామో ఏ దేవతను ఆహ్వానించామో అలా మన ఇంటికి ఎవరైనా ఒకరు వస్తే ఆ దేవతే ఆ రూపంలో వచ్చింది అని అనుకుంటాం వాయిని తీసుకోవడానికి ఆ రూపంలో వచ్చింది అందుకంటే దైవం మానుష్య రూపేనని చెప్పేసి మనుషుల రూపంలోనే వస్తారని కదా సో అందుకని ఈ పూజ చేసేటప్పుడు ఏ ఒక్క అంటే ఒక ముత్త కాదు ఏ ఒక జంతువు అంటే ఒక చిన్న పిల్లి కుక్క పిల్ల వచ్చినా సరే మనం వాటిని దూషించకూడదు పంపించకూడదు వాటికి కొంత ప్రసాదంగా ఏదైనా పెట్టి పంపించాలి ఆ రోజున ఆ రోజు సో అంత విశేషం పూజ జరిగిన ప్లేస్ లో ప్రదేశంలో ఎవరు వచ్చినా పెట్టి పంపించదు తప్ప అలా ఖాళీగా దానికి ఆ రూపంలో వస్తారు వాళ్ళు చూద్దాం ఇప్పుడమ్మా మరి చీర రవిక అన్నారు చీర పెట్టే స్తోమత అందరికి లేనప్పుడు చాలా మంది ఇప్పుడు రవిక మాత్రమే పెట్టడం చూస్తున్నాం బ్లౌజ్ పీస్ ఈ బ్లౌజ్ పీస్ ఒక్కటే పెట్టచ్చా రెండు పెట్టాల్సిందేనా ఒకటే బ్లౌజ్ పీస్ ఒకటే ఒకటే బ్లౌజ్ పీస్ ఇది రెండు అనేది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు నాకుని అది కొన్ని ఆచారాలు మారిపోయి ఒకటి పెట్టకూడదు రెండు పెట్టాలి అన్ని రెండు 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 అనేది కొన్ని విషయాలకి వస్త్రధానం అనేది వస్త్రము అంటే ఇది వస్త్రం సమర్పయామి అంటే ఇక్కడ వస్త్రం అయింది కదా అది రెండు వస్త్రాలు సమర్పయామి అక్కడ వస్త్ర సమర్పయామి అంటే వస్త్రం ఒక జాకెట్ బట్ట అది అంచున్న జాకెట్ బట్ట పెట్టడం అంచు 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 కంపల్సరీగా ఉండే జాకెట్ బట్ట పెట్టుకోవాలి అంచు లేకుండా ఏదో ఒకటి చాలా మంది సిల్క్వి పెట్టేస్తున్నాం కదా అవి పెడితే చిరిగిన బట్ట పెట్టినట్టు దేవుడికి కట్టినా చిరిగిన బట్టలు కట్టినట్టు అది సో వాయిన ఇచ్చినప్పుడు మనం మిగతా రిటర్న్ గిఫ్ట్స్ ప్లాస్టిక్ ఐటమ్స్ కానీ గాజు వస్తువులు ఇస్తే సినేష్ ఇచ్చినట్టే మన ఇంట్లో సినిదే పట్టుకెళ్తే అంటే తీసుకునే వాళ్ళు ఆలోచించాలి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అసలు ఇవ్వకూడదు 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 ఇంట్లో ఎప్పుడు కొన మన ఇంట్లో పూజ చేసే విధానం ఎందుకు చేస్తున్నాం పూజ ఇంట్లో అన్ని విషయాలు అష్ట దరిద్రాలు వెళ్ళిపోయి సౌఖ్యాలు సౌభాగ్యాలు కావాలని అంతేంటి ఈ అష్ట ఎలా ఇంట్లోంచి వెళ్ళిపోతాయి అంటే అసలు ఎలా పోతాయి అసలు ఇంట్లో ఇంట్లో పూజ చేసినప్పుడు మనం ఎందుకు శుభ్రం చేస్తాం చేరిగిన వస్త్రాన్ని తీసేస్తాము కాలిన వస్త్రాన్ని తీసేస్తాము తర్వాత విరిగిన వస్తువుల్ని తీసేస్తాము అండి ఏమి విరిగితే ఎక్కువ గాజు వస్తువులు విరిగితే గాజు విరిగితే వెంటనే పారిమని చెప్తాం ఎందుకు ఎందుకంటే గాజులు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది అందుకని విరగ్గానే తీసుకెళ్ళి వెంటనే పారేయండి అని చెప్పేసి అంటారు అండి తర్వాత ప్లాస్టిక్ ఇప్పుడు కొత్తగా వచ్చే ప్లాస్టిక్ అలంకరణలో దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది చైతన్యం అనేది ఉండదు ఇప్పుడు ఎక్కడైనా సరే జీవం ఉన్న చోట మనకి అక్కడ స్వామివారి అనుగ్రహం స్వామివారి అనుగ్రహం వస్తుంది ఇప్పుడు ఏదో ఒక పువ్వులోనో ఆ ఒక పుష్పం పెడితే ఆ సువాసన కలిగి ఆ సువాసనతో పూజ చేస్తుంటే మనకు ఒక ఆహ్లాదం వస్తుంది ఆక్సిజన్ లెవెల్స్ మనకి ఇంప్రూవ్ అవుతాయి అదే ప్లాస్టిక్ అలంకరణ మొత్తం చేసేసి అమ్మవారి తోరణాలతో ప్లాస్టిక్ టార్పర్ వెనక వేసేసి అన్ని పెట్టేసి తాంబూలలో కూడా ప్లాస్టిక్ డబ్బాలు పెట్టిస్తే అసలు ఎక్కడ చైతన్యం ఉంటుంది తీసుకునే వాళ్ళకి పాజిటివ్ ఉండదు ఇచ్చే వాళ్ళకి పాజిటివ్ ఉండదు అందుకే వాయినం అనేది ఏంటంటే పూర్వం అని చెప్పింది తాంబూలంతో పాటు శనగలు దానం ఈ వరలక్ష్మ ఎక్కువగా ఇచ్చేది ఏంటి శనగలు ఇస్తాం శనగలు ఎందుకు ఇస్తాం అంటే గురువు అనుగ్రహం కోసం ఒకటి రెండోది శనగలు దానం ఇస్తున్నాం ఎందుకంటే ఏదో ఒక ఆహారం పెట్టి పంపించాలి ఎవరికైనా ఏ ఆహారం ఎక్కడ పంపించకూడదు అందుకని మళ్ళీ ప్రసాదం పెడతాం ప్రసాదం తీసుకోకపోతే కనీసం ఒక కప్పులో ప్రాక్టీస్ ఇస్తుంటాం అవును అలా తింటే అమ్మవారే తిన్నట్టు కానీ ఇక్కడ నానబెట్టినవి నానబెట్టినవి మాత్రమే ఇస్తారు కదమ్మా ఎందుకని ఉద్దేశం శనగలు ఇవ్వడం మెయిన్ ఉద్దేశం ఏంటంటే నానబెట్టి ఎందుకు ఇస్తాం అంటే ఈ శనగలు అనేది చాలా చలవన అంటే పెళ్ళైన కొత్తలో దంపతులు ఈ ఆచారం ఈ వ్రతం ఆచారాలు చేసే వాళ్ళు కనుక వాళ్ళకి ఏ దిష్టి దోషాలు తగలకూడదని ఓకే వాళ్ళ కాపురం చల్లగా ఉండాలని శనగలు అనేది గురువు అనుగ్రహం సో గురువు అనుగ్రహం ఉంటే సంతాన ప్రాప్తి కలుగుతుందని ఎటువంటి ఆలోచన చెడు ఆలోచన ఉంటే చేతిలోకి ఎప్పుడైతే శనగలు ఇస్తామో ఆ చెడు ఆలోచన శనగలు తీసేసుకుంటాయి ఇప్పుడు వీళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు జంట బ్రహ్మాండంగా బాగా చేసుకున్న పూజ అని కొంతమంది ఆశ్రదించచ్చు కొంతమంది లోపల లోపలే బాధపడుకు ద్వేషించచ్చు మా అబ్బాయికి పెళ్ళే కాలేదు వీళ్ళ అబ్బాయికి పెళ్లి అయిపోయింది శుభ్రంగా వర్తంగా చేసేసుకుంటున్నారు అని అనుకోవచ్చు ఆమోద ఆమది కానీ ఆ దోషంతో ఉండి ఆమె తాంబూలం తీసుకుంటే అది ఆ ఎనర్జీస్ నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళకి వెళ్తే ఫార్మేట్ అవుతాయి సో అందుకని అమ్మకూడదు అని చెప్పి శనగలు తాంబూలం చేయ ఎప్పుడైతే పెడతాము చేతిలో తాంబూలం పెట్టగానే అక్కడ అమ్మవారి స్పర్శ సో ఆటోమేటిక్గా ఆలోచన అన్ని పోతాయి మంచి ఆలోచనతో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు చేతి తాంబూలు పెట్టగానే కాళ్ళ మీద పెట్టగానే ఏం చేస్తారంటే వాళ్ళు దీర్ఘ భావాన్ని దీవిస్తారు అయితే ఇష్టకామే సిద్ధి సిద్ధిరస్తుంది దీవిస్తాం మనం మంచసిద్ధి దీవించేస్తాం ఆటోమేటిక్ దీవించేస్తాం కదా ఎంత దీవించేస్తాము అక్కడ ఆటోమేటిక్ అమ్మవారు పలికిస్తుంది మనం బలకం ఎప్పుడైతే వారు మన చేతిలో పెట్టారు తీసుకున్నాము అక్కడ అమ్మవారు మనలో ఉన్న ఏవైతే చెడు ఆలోచన తీసేస్తుంది మంచి ఆలోచనతో దీవిస్తుంది అందుకే అక్షంతలు ఇచ్చి ఆస్వాదించాలి ఎప్పుడైనా అక్షంత లేకుండా ఆశీర్వాదం తీసుకోకూడదు ఈ అక్షంతరం వేసినప్పుడే చెడు ఆలోచన అన్ని బయటకుపోతాయి వీళ్ళలో ఒకరి చెడు ఆలోచన ఉన్నా సరే ఆ చెడు ఆలోచన పోయి మంచి జరుగుతుంది అందుకే అక్షంత లేని ఆశీర్వాదం తీసుకోకూడదు తాంబూలం ఇస్తే ఆశీర్వాదం ఖచ్చితంగా తీసుకోవాలి ఇప్పుడు ఈ వాయనం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళకి వీళ్ళే స్వయాన పసుపు రాసి బొట్టు గంధం అన్ని పెట్టిన తర్వాతే ఇవ్వాలంటారా ఖచ్చితంగా ఖచ్చితంగా అందుకే వచ్చేవాళ్ళు మనం ఎవరిని భావిస్తున్నాం అమ్మవారు భావిస్తాం మన ఇంటికి అమ్మవారు వస్తే పదం అయితే రాయిస్తాం మనం రాస్తాం తాంబూలం అమ్మవారు మనమే రావాలని మనమే ప్రార్థన చేస్తున్నాం అమ్మవారు రావాలని ఆవిడ వచ్చినప్పుడు మనం ఆవిడకి చేయకుండా విలువలు చేస్తే అలాగా మనమే రాయాలి పసుపు ఎంత ఓపిక ఉన్నా ఇప్పుడు ఓపిక చాలా మందికి ఓపిక తక్కువండి నడు నొప్పండి వంగలేదండి అని చెప్పి కరెక్ట్ తప్పేం లేదు అప్పుడు నువ్వు ఒక్క బుత్ ఎదుగున్న పసుపు రాసి తాంబూలం నువ్వు వంద మంది పిలిపించడం ఎందుకు అందరి చేత పసుపులు తాగించడం బొట్లు పెట్టించడం మేము చేసుకున్నాం పూజ అని చెప్పుకోవడం తప్ప అక్కడ ఫలితం మాత్రం నువ్వు ఎవరు రాస్తావో అదే ఒక ఫలితం వస్తుంది ఇప్పుడు చాలా మంది మేము చాలా పూజలు చేస్తున్నాం కానీ మాకు ఎందుకు అమ్మవారు కరుణించట్లేదు అంటారు ఇక్కడ చాలా పూజలు చేస్తా అన్న దాంట్లో నా అహంకారం వచ్చేసింది ఎక్కడ చేస్తాం చాలా పూజలు ఎందుకు చేస్తున్నావు ఎప్పుడు కొన మన చింతన మన ఆలోచన ఎలా ఉండాలంటే నాది ఏం లేదమ్మా మీ అనుగ్రహంతో నాకు ఎంత వరకు ప్రాప్తం ఉందో అంతవరకు చేయగలుగుతాను అంతే అని అమ్మవారి దండం పెట్టుకోవడం తర్వాత ఎవరైనా వర్షుద్ధం చేసుకున్నాం చేసుకున్నామండి చాలా బాగా చేసేసుకున్నాం బ్రహ్మాండంగా చేసుకున్నాం మీరు రాలేదు మీరు మిస్ అయిపోయారు అనే పదాలు వాడకూడదు ఎందుకంటే అవతల వాళ్ళకి ఏదో అవస్థ వచ్చి రాలేకపోయారు కదా అందుకని వాళ్ళని దెబ్బ పొడుచుకోదు మనం ఓకే అవకాశం కలగలేదు వాళ్ళు రాలేదు చేసుకున్నాం అండి బాగుంది అమ్మవారి అనుగ్రహంతో బ్రహ్మాండంగా చేశానండి పూజ అనుకుంటున్నాను అనుకుంటున్నాను అనుకోవాలి తప్ప బ్రహ్మాండంగా చేశానని అనకూడదు అది వాయిన ఇచ్చినప్పుడు కొన ఏంటి నేను వాయినల్లో ఇంత పెట్టి ఇస్తున్నానో ఎవరికి ఇస్తున్నావు దేనికి ఇస్తున్నావు ఇవాళ ప్రతి ఒక్క మనిషి ఏదైనా చేస్తున్నావు అంటే వాళ్ళకి పుణ్యం వస్తుందని చేస్తున్నారు మీరు ఏ పుణ్యం రాదండి మీరు పూజ చేసినా రాదు పూజ చేప రాదు మీకు ఏమి రాదు అని అంటే చేస్తారు ఎవరైనా పూజ అయిపోయింది కదా మరింక సో మనం పూజ చేసేది పుణ్యం కోసం ఏం పుణ్యం కోసం సౌభాగ్యం కోసం సుమంగళిగా మనం నిండు నూరేళ్లు సంతోషంగా సౌభాగ్యంతో ఉండాలని సో మనం సౌభాగ్యవర్తం పూజ చేస్తాం అంటే భర్త సహకరిస్తారు అదే ఏమీ రాదు ఓన్లీ భారీగా వస్తుందంటే అంటే భర్త సహకరిస్తారా ఇంత గాసింది పెడతారని పెట్టినంటారు వాళ్ళకు ఉపయోగపడుతుంది చేయమని చెప్తున్నారు అందుకే ఇద్దరు మనస్ఫూర్తిగా కూర్చొని పూజ అమ్మ నీ అనుగ్రహంతో మేము పూజ చేసుకుని తాంబూలాలు ఇచ్చుకొని వాయినాలు ఇస్తున్నప్పుడు ప్రతి ఒక్క మన మనిషిలోని అమ్మవారిని చూడాలి ఓకే వీళ్ళు మాకు నచ్చలేదు ఇదే వేసుకొచ్చింది ఏం పడిచిపోద్దు ఏ రూపంలో వస్తుందో తెలియదు ఆవిడ ఇచ్చేడే ఓకే కళ్ళు మూసుకొని వాయినాలు ఇవ్వాలి కాకపోతే వి గాజువి ఖచ్చితంగా ఇవ్వకూడదు మీకు కలిగి ఉంటే వెండివి ఇవ్వండి చాలా మంచిది వెండి దానం చేస్తే ఇంట్లో ఎప్పుడు కూడా వంశ వృద్ధి ఉంటుంది అంటే వంశం వంశం పెరుగుతూ ఉంటుంది వెండి దానం చేయొచ్చు బంగారం గురించి దానం చేయొచ్చు వెండి బంగారం దానం చేస్తే శినేశ్వర అనే కర్మ అనేది ఉండదు ఆ ఇంట్లో అంట సో బంగారం లక్ష్మీదేవి గారు ఎలా చేస్తా ఉంటది బంగారం దానం చేస్తే సువర్ణ దానం అన్నిటికంటే అన్నిటికన్నా దానం సువర్ణ దానం సువర్ణం ఇస్తే తాంబూలాలలో మనం ఇస్తే కనుక ఖచ్చితంగా మన ఇంట్లో ఏ కర్మ అనేది ఉండదు అని చెప్తే అంటారు సో ఇవన్నీ కూడా శాస్త్రాలు ఉండవి కానీ ఈ ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవ్వమని ఎక్కడ ఏ శాస్త్రంలో లేదు అందుకని ప్లాస్టిక్ ఐటమ్స్ ఇవ్వకూడదు ఏదో గొప్ప కోసం మనం ఇస్తున్నాం కానీ దానివల్ల నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది వాళ్ళ వాళ్ళకి సతత్వం పెరుగుతుంది వీళ్ళు డబ్బా ఇచ్చా పెద్ద డబ్బా ఇద్దాం అనే ఫీలింగ్ వస్తుంది దానివల్ల అమ్మవారి అనుగ్రహం రాదు ఇక్కడ అమ్మవారి అనుగ్రహం కాబట్టి ప్రశాంతంగా పూజ చేసుకోవాలి ఆ జాకెట్ బట్టి వాళ్ళు కుట్టించుకునే విధంగా ఉండేటట్టుగా ఒక అంచునది కుట్టించి వేసుకుని చేసుకోవాలి లేకపోతే శుభ్రంగా కాటన్ చీరలు ఇవ్వచ్చు ఇబ్బంది ఏం లేదు ఇంత ఇంత గ్రాండ్ చీర వాళ్ళు వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఇక్కడ మనం కలిగిన దాంట్లో మంచి కాటన్ చీర ఇచ్చినా మంచిది అంత అంతే మించి ఏదో గొప్పగా గ్రాండ్ ఏది ఇచ్చినా ఎదుటి వారికి ఉపయోగపడంగా ఉపయోగపడే వాళ్ళు కానీ ఫార్మాలిటీ కోసం ఇచ్చేటట్టుగా ఉండకూడదు అది ఇస్తే ఉపయోగపడాలి పండైన ఫలమైనా ఏదైనా సరే అది వాళ్ళు కట్టుకునే విధంగా ఉండాలి బ్రహ్మాండంగా ఇచ్చేది కట్టుకుంటా ఇది వేసుకుంటా అనుకోవాలి అంతే అమ్మ అంటే ఈ పూజలు వ్రతాలు ఆల్రెడీ మనకి శ్రావణ మాసం వచ్చేసింది ప్రారంభమైపోయినాయి అయితే పూర్వ సువాసినులు కూడా వాయినాలు తీసుకోవచ్చు అని చెప్పి కొంతమంది చెప్పడం అనేది మనం వింటూ ఉన్నాం అంటే పసుపు కుంకుమకు వాళ్ళు దూరం అయ్యారు కాబట్టి ఆ రెండు తీసేసి మిగతావి ఆ పండు అవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పి కొంతమంది చెప్తుంటే వింటున్నాం అంటే నిజంగా వాళ్ళకు మనం వాయినాలు ఇవ్వచ్చా అనేది ఒక ప్రశ్న ప్రశ్న దీనికి రెండు ఆన్సర్లు ఉన్నాయి మనం ఆడవాళ్ళే కనుక ఆడవాళ్ళ గురించి మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ పూర్వ సువాసినీలకి యదార్థం చెప్పాలా వాళ్ళని బాధపెట్టుకుంటా చెప్పాలా యథార్థం చెప్పాలి అంటే ఇలాంటి సౌభాగ్య వ్రతాలకి వాళ్ళు రాకుండా ఉండడం మంచిది వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇది తీసి ఇచ్చేవాళ్ళ తీసి ఇవ్వకూడదు ఎందుకంటే స్త్రీ ప్రకృతి రెండు ఒకటి మన మనస్ఫూర్తిగా ఏది తలుచుకుంటే అది ఖచ్చితంగా చదివి తిరుగుతుంది అండి ఒక ఇంట్లో ఇల్లాలు మా ఆయన బ్రహ్మాండంగా సంపాదించాలి ఆయనకి బాగుండాలి ఆయన పొద్దున్నేళ్ళు రాత్రికి వస్తున్నారు అమ్మ నువ్వు ఆయన చల్లగా చూడు ఖచ్చితంగా మేము మా కుటుంబం మేము బాగుపడాలి ఏ స్త్రీ ఇంట్లో పూజ చేస్తుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా హస్బెండ్ కి అభివృద్ధి అనేది ఉంటుంది దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది ఎందుకంటే స్త్రీ మనసు ఎప్పుడు అదే కోరుకుంటుంది ఆయన సంపాదించాలి ఆయన సంపాదించాలి మేము బాగుపడాలి ఇదే కోరుకుంటుంది అలాగే ఇప్పుడు పూర్వ సుహాసిని అయినా సుహాసిని అయినా స్త్రీ ఇప్పుడు ఆవిడ మనసులో నాకెందుకు అమ్మ ఇది నాకు దూరం చేసావని మనసులో కొంచెం అనుకున్నా నాకెందుకు దూరం చేసావని పూజ చేసే ఇంట్లో తను అనుకుంది అనుకోండి అప్పుడు అది ఆ దోషం వీళ్ళకి తగులుతుంది అండి తను అనుకున్నందుకు తనకి తగులుతుంది ఓకే ఓకే ఇది ఖచ్చితంగా అయితే దీని ఎవరు ఒప్పుకోరు ఎందుకు ఒప్పుకోవాలి ఏమే మాత్రం మనుషులం కదా అనేసి కరెక్ట్ మన మనుషుల అందరమే కాకపోతే వాయినాలు తాంబూలాలు విశేషమైన పూజల దగ్గర తాంబూలా తీసుకోవడానికి అంటే పక్కన రాకూడదు వీళ్ళు హ్యాపీగా వాళ్ళ పని వాళ్ళకి సెపరేట్ గా వాళ్ళు పూజ వాళ్ళు చేసుకోవచ్చు పూర్వసు వాసే చక్కగా పూజ చేసుకోవచ్చు అమ్మవారికి వరలక్షణత్వం కాదు వ్రతం ఆచరించడానికి ఇందా మీకు చెప్పాను వ్రతం అంటే భార్య భర్తలు ఇద్దరు ఉండాలి దంపతి సంబంధితంగా చేసేది వ్రతాలు నోములు సుమంగళిలు చేసుకునేది నోములు ఇది డివైడ్ ఇక్కడ చూసుకొని ఆలోచించండి పూజలు వేరు వ్రతాలు వేరు నోములు వేరు నోములు అంటే కొన్ని నో మా స్త్రీలకి కొన్ని నోములు ఉంటాయి తర్వాత కొన్ని కుటుంబాలకి వ్రతాలు ఉంటాయి సో కేదారస వ్రతం అలాగే సత్యనసామ వ్రతం వరలక్ష్మి వ్రతం అంటే ఇవన్నీ వ్రతాలు వ్రతాలు అంటే దంపతులు చేయాల్సింది నోములు అంటే స్త్రీలు చేసేవి పూజలు అంటే అందరూ చేసేవి పూజ అందరూ చేసుకోవచ్చు చిన్నపిల్లలు చేయొచ్చు పెద్దవాళ్ళు చేయొచ్చు ముసలి వాళ్ళు చేయొచ్చు ఎవరైనా చేసేది పూజ ఓకే పూజ అనేది ఇక్కడ ఏంటి నీకు నచ్చిన దైవాన్ని అష్టోత్రం చేసి అర్చన చేసుకోవచ్చు పుష్పాలతో పూజ చేసుకోవచ్చు అన్ని చేసుకోవచ్చు దీంట్లో ఏమీ దోషం లేదు నేను పూర్వసు నేను పుష్పాలు వేయకూడదు అమ్మవారికి దగ్గర ఏం లేదు అక్కడ ఆవిడ కావాలని ఎక్కడ పూజ చేసి దీపాలతో పెట్టి అన్ని పెట్టుకుని చేసుకోవచ్చు పూజ ఈ ఇప్పుడు ఎందుకు ఏ విషయంలోనో ఆవి సౌభాగ్యం దూరమైంది కదా మళ్ళీ జన్మలో కూడా అలాంటి అలాంటి బాధ రాకూడదు ఎవరికి కలకూడదు ఏంటి ఇంట్లో ఉన్న సంతానాన్ని బాగుండాలి అనుకో పూజ చేసుకోవచ్చు ఆవిడ తప్పే లేదు చేసుకోవచ్చు వాయినాలు అన్నప్పుడు ఏంటంటే సుమంగిలీలు వాయినాలు తాంబూలాలు ఈ సుమంగళీలు చేసుకోవాల్సింది ఎందుకంటే సౌభాగ్యము ఎవరికి దూరం అవ్వకూడదు ఏదైనా ఏదో ఒక శాపమో ఏదో గ్రహస్థితితో మనకి అలా తీసుకెళ్ళింది అందుకని దానికి మనం చేయకూడదు అని చెప్తారు అందుకే వాళ్ళకి అలాంటి ఆలోచనలు ఏవి రాకూడదని వాళ్ళు అసలు కనీసం ఆ మనసులో కూడా వాళ్ళ తలుచుకోకూడదు అని చెప్పేసి పూర్వం మనకి చాలా దారుణంగా ఉండేది తల్లసిరి కట్టించేసి ఆ ఒక గుండి చేపించేసి కూర్చోబెట్టేసేవాళ్ళు ఎందుకంటే మనసుకి ఆవిడ నేను పూర్వసే అని అనుకోవాలి లేకపోతే పక్క వాళ్ళు కాపురం చూసి నాకెందుకు వెళ్ళాలి లేదు దేవుడా నన్ను ఎందుకు వెళ్ళి చేస్తామని చెప్పి నిష్ట అంటే నిందా ఆలోపన చేయడం వల్ల ఆవిడే ఆవిడకి బాధ అది ఇప్పుడు పక్క వాళ్ళని చూసి ఇప్పుడు బాధపడితే వాళ్ళకేమవదు ముందు ఈవిడికే శాపం అది అట్లా వాళ్ళ వాళ్ళ పక్క వాళ్ళ జీవితం గురించి మనం ఏదో ప్రశ్నిస్తాం ఎవరు మానవ జీవితం ఎవరి కర్మ వాళ్ళది కర్మ అనుభవించప్పుడు భగవంతుడు సాక్షిభూతంగా చూస్తుంటాడంట అంతేకాని వీళ్ళ భక్తులు కాస్త తగ్గించి వెళ్ళకని చెప్పడంట ఇది కర్మ అంతే అండి కర్మ సిద్ధాంతం కనిపెట్టిందే ఆయన అనుభవించాలి చూస్తూ చూస్తుంటారు మనం చాలా సార్లు వింటున్నా గుడికి వెళ్తుంటే జరిగిందండి జరిగింది అండి గుడికి వెళ్తుంటే జరిగింది అంటే ఏమో ఆ గుడికి వెళ్ళబట్టి కర్మ కాస్త తగ్గి అదే కాస్త దెబ్బతో బయటపడ్డామేమో సరే కదా తర్వాత ఇంక పెద్ద జరిగేదేమో అలా సో పూర్వ శ్వాసనీలు వాయినాలు తాంబూలాలు ఇవ్వకూడదు ఓకే మన ఇంటి ఆడపిల్ల పూర్వ సువాసన అయిపోయింది ఓకే ఆ అమ్మాయికి మనం వ్రతం చేసుకున్నాం పూజ చేసుకుంటున్నాం అమ్మాయికి కొత్త బట్టలు పొత్తు పొద్దున్నే ఇవ్వాలి మన ఇంటి ఆడపిల్ల మన ఇంటి ఆడపిల్ల ఇంట్లో బాధతో దిగులతోగానే ఉండకూడదు కదా పిలిచి ముందు ఆమెకి ఇచ్చాలి నాన్న అదే పండగ నువ్వు బట్టలు ఫస్ట్ ఏ రోజైనా సరే ఫస్ట్ వాళ్ళకి ఇవ్వాలి పుట్టింటికి సంబంధించడం ఏమైనా జరిగినప్పుడు ఎవరికి ఆడపిల్ల నువ్వు వీడింట్లో అమ్మాయి అనుకోండి లేదు వదిలి ఉంది అండి ఫస్ట్ పెట్టి చేసేయండి బట్టలు ముందు కట్టుకొని కొత్త బట్టలు కట్టుకొని సరదాగా సంతోషంగా గడపండి ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేయాలి వీళ్ళందరూ ఏం చేస్తారు పూజ ఉంది కదా పొద్దున్నే వాళ్ళకి చూడడం ఏంటి పొద్దున్నే వాళ్ళకి ఇవ్వడం ఏంటి అనుకుంటారు ఏం కాదు మన ఇంటి పిల్లలు అని అంటే ఇప్పుడు మన ఇంటి కోళ్ళైనా మన పిల్లే అమ్మాయి అయినా మన పిల్లే ఇప్పుడు మన ఇంట్లో చేసుకుంటుంది కొత్తగా పెళ్లి అయింది దంపతులు వచ్చి పెళ్లి చేసుకుంట వ్రతం చేసుకుంటున్నారు అమ్మాయి ఇంట్లో పూర్వ సమాసం ఉంది ముందు ఆమెకి ఇచ్చేయాలి సో తల్లి ఉన్నా తల్లికి ఇచ్చేయాలి ఫస్ట్ అమ్మ నువ్వు కొత్త చీర పొద్దున్న కట్టుకో పొద్దున్న నువ్వు చీర కట్టుకునే పని చేయాలి ఏదైనా సరే నువ్వు మాకు ఏ సాయం చేయాలి నువ్వు కొత్త చీర కట్టుకుని చేయాలి అలా కొత్త బట్టలు వాళ్ళకి ఫస్ట్ ఇవ్వాలి ఇప్పుడు పూజకు సంబంధించిన పనులన్నీ వాళ్ళతో చేయించుకోవచ్చు అంటారా చక్కగా చేసుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు చేయొచ్చు అదేమీ లేదు వాళ్ళు ఏమీ చేయకూడదని లేదు ఒక తాంబూలం తీసుకోవడానికి అర్హత లేదు అంది అదే అది ఏదో కర్మ కొద్దీ జరిగింది తప్ప మిగతా విషయాలు ఏం లేవు తాంబూలం ఇప్పుడు పది మంది ఉత్త తాంబూలు ఇచ్చినప్పుడు ఆ మనసులో కొంచెం బాధ వస్తుంది కదా నాకున్న పసుపు రాసుకుని దాన్ని బొట్టు పెట్టుకుంది దాన్ని లేదా నాకు లేదా కొంచెం బాధ ఉందా ఆ బాధ వాళ్ళకే దోషం అది వీళ్ళకి కాదు చేసుకునే వాళ్ళకి కాదు వాళ్ళకే దోషం సో అలా దోషం వాళ్ళ మీద వేసే కారణం వీలయ్యారు అంటే వాళ్ళకి ఆ మనసుకి అలా కనిపించే విధంగా అంత జ్ఞాని వీళ్ళు ఎందుకు పూజ పూజ దానివల్ల దోషం వీళ్ళకి ఆమె అనుకుంది తగలదు వీళ్ళకి ఆమె అలా బాధపడేలా చేసేటట్టు వీళ్ళు చేసుకోవడమే హంగామా అది దోషం వీళ్ళకి సో ఆమె కూడా మనసే కదా ఆమె బాధపడుతుందా అందుకు చేయకూడదు అందుకని అలా చేయాలి ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా అనుకోకుండా వచ్చారు వాళ్ళకి ఏమైనా పెట్టాలి అన్నప్పుడు ఫస్ట్ ముత్త తాంబూలం వచ్చేసి వాళ్ళకి ఒక చీర ఇచ్చేవచ్చు మామూలుగా అంతే వక్కలు ఖర్జూరాలు ఇవన్నీ వస్త్రదానం వస్త్రం ఇవ్వడం ఓకే అది ఇవ్వచ్చు అంటే మన తప్పదు అన్నప్పుడు ఇప్పుడు అట్లా మన ఇంట్లో పెద్దవాళ్ళే ఉన్నారనుకోండి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవచ్చు ఆ రోజున అంటే వాయనం ఇదంతా ఏమి ఇవ్వం సరే మన ఇంట్లో వాళ్లే కదా పెద్దవాళ్ళు కాబట్టి అక్కడ ఆశీర్వాదం అనేది ఏంటంటే పెద్దవాళ్ళు అంటే ఇక్కడ ఏంటి వాళ్ళది వాళ్ళకి పెద్దమ్మో అమ్మమ్మో నాయనమ్మో అవుతారు అండి వాళ్ళ బాధ్యత అది సో ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకోవచ్చు దానికి ఏం దోషం లేదు అక్కడ వాళ్ళు ఏంటి నా మనవాడు బాగుండాలి అనుకుంటుంది ఆవిడ లేదా నా కొడుకు బాగుండాలి అనుకుంటుంది అంతే కదా దాని వల్ల దోషం ఏం లేదు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోకూడదు అని ఏం లేదు వాళ్ళు అన్నిటికీ పనికి వస్తారు ఒక తాంబూలం తీసుకొని పనికి అంతే మీతో అన్ని విషయాల్లో వాళ్ళు అన్ని చేసుకోవచ్చు ఎదురు రావద్దంటారు అంటారు తాంబూలం తీసుకోద్దు అంటారు మన పెద్దవాళ్ళు ఎందుకంటే వాళ్ళ మనసులో కొన్ని సంకల్పం చేస్తే వాళ్ళు బాధ భరించడం కనుక వద్దు అంటారు అంతే అమ్మ మనకి ఇప్పుడు ఈ వరలక్ష్మి వ్రతం మంగళగౌరి వ్రతం అని చెప్పి లేదు అంటే ఈ శ్రావణ మాసాల్లో మనం రకరకాల పూజలు చేస్తూ ఉంటాం వ్రతాలు ఆచరిస్తూ ఉంటాం అయితే ఖచ్చితంగా ఈ వ్రతాలు ఆచరించినప్పుడు కలశం అనేది ఖచ్చితంగా స్థాపన చేస్తేనే ఆ పూజ ఫలితం ఉంటుంది ఆ పూజకు ఒక అర్థం ఉంటుంది అని అంటూ ఉంటారు కానీ చాలా మంది ఈ కలశం ఇదంతా మాకేం తెలియదండి అమ్మవారి పటం పెట్టుకున్నామా మాకు తోచిన పూజ మేము చేసుకున్నామా అనేవారు కూడా ఉంటారు నిజంగా కలశ స్థాపన అవసరమా అవసరం ఉంటే అంటే మరి ఏ రకంగా చేయాలా కలశ పూజ ఇవన్నీ కూడా వివరించండి తప్పకుండా అన్నాను కలశం పూజ అంటే సంకల్పం అనేది అర్థం అంటే మనం ఏ సంకల్పించి మనం పూజ చేస్తున్నాం ఏ దేవతకి పూజ చేస్తున్నాం ఏ దేవతని ఆరాధిస్తున్నాం ఆ దేవత ఎక్కడ రమ్మని చెప్తున్నాం వాడిని ఇప్పుడు సంకల్పం అనేది ఉండ ఉంటే ఇప్పుడు నాకు ఈ కామ్యార్థం పూజ చేస్తున్నాం ఏదో ఒక కామ్యం ఉండదు కదా ఈ కామ్య ఏ దేవతని ఆరాధిస్తున్నాం మరి ఆ దేవత ఎక్కడ రమ్మని చెప్పారు మీరు ఎక్కడ ఎవరికి ఆసనం వేశారు అది కలసంలోనే ఆహ్వానిస్తాం ఎందుకంటే పంచభూతాత్మకంగా వస్తారు అమ్మవార్లు అయ్యవారైనా అమ్మవారైనా భగవంతుడు ఏ స్వరూపమైనా పంచభూతాత్మకంగా సో ఎందుకంటే నీళ్ళని కలసంలో నింపి దాంట్లో నాణ్యాలు వేసి ధాన్యం వేసి కలసం ఆరాధన చేసి దాంట్లో కలసంలో ఆహ్వానిస్తాం అది అదే కొన్ని ప్రాంతాల్లో బియ్యం కూడా వేస్తుంటారు కదమ్మా వాటర్ కాకుండా ఇది కలసారి ఏంటంటే వైభవ లక్ష్మి పూజలు ఇలాగే తొమ్మిది వారాలు నలభై ఒక్క రోజులు పూజలు దీక్ష ఉంటుంది అప్పుడు నీళ్లు కంటే బియ్యాన్ని వేమజాం ఎందుకంటే నీళ్ళతో కొంచెం కొంచెం నిండుకోవడం అది అంటే ఆవిరి అవడము కాస్త తగ్గిపోవడం అవుతుంది అని దాన్ని నిండుకుందా సో ఇలా కాకుండా ఉండడానికి అని చెప్తాం లోపల మనం ఖచ్చితంగా ఒక ఖర్జూర పండు ఒక నాణ్యం వేస్తాం కదా పండు మొత్తం అది పండు మొత్తం నానిపోయి అది మొత్తం పీస్ పీస్ గా అయిపోతున్నాడు సో కలిసో ఏదో తర్వాత ఆ నీళ్ళన్ని ఏదో ఒక రకంగా స్మెల్ వచ్చి వాసన వస్తాయి అందుకని అది ఏదో పూజ దోషం ఏమైపోయిందో అందుకెలా అయిపోయిందని అని చెప్పి ఒక భయాన్ని మళ్ళీ అవకాశం ఉంటుంది కనుక ఇవాళ కెమికల్ తో తయారైన ఏంటంటే ఎక్కువ రోజులు పూజ నలభై ఒక్క రోజులు దీక్ష అప్పుడు బియ్యం కలసం పెడతాం అలాగే వైభవ లక్ష్మి పూజలు చేస్తుంటారు దాని తొమ్మిది వారాలు చేస్తారు ఆ తొమ్మిది వారాలకి కలసం కదపరు ఆ తొమ్మిది వారాలు కూడా బియ్యంతో కలసం చేస్తాం సో బియ్యం దాంట్లో పదకొండు రూపాయలు దక్షిణ వేసి కలసం పెడతాం అలా చేస్తాం ఇప్పుడు మామూలుగా మనం సజ్జన వ్రతము వరలక్ష్మి వ్రతము ఇలాంటి వ్రతాలన్నీ కూడా ఒక్కరోజు పూజ ఉన్నది మాత్రం నీళ్లతో చేయాలి అదే శ్రేష్టం పసుపు కుంకుమ నాణ్యాలు నాణ్యాలు తర్వాత కజ్జుల పళ్ళు పసుపు కొమ్ము పసుపు కూడా పసుపు నీళ్ళలో వేసి పెడతాం పసుపు వేస్తే శుద్ధి అది ఏ దోషం ఉన్నా అది దోషం నివారణ అయిపోయి శుద్ధి అయిపోతుంది ఆ జలం అందుకే వేస్తాం పసుపు పసుపు కొమ్మ వందలు వేసి చేస్తారు పూజ ఓకే ఇది కలసారం అంటే మన సంకల్పం బలం బట్టి మన దేవతని ఆరాధిస్తాం కనుక కలసం పెట్టాలి ఏదో అమ్మవారికి పూజ చేసుకుంటానంటే అది సంకల్పం లేని పూజ నిత్య పూజ ఇప్పుడు నిత్య పూజ చేసుకుంటారు నిత్యం చాలా మంది ఏంటంటే శివుడు చేస్తారు కొంతమంది అవును నాకు శివుడు అంటే ఇష్టం శివుడు చేస్తారు కొంతమంది అమ్మవారి ఇష్టం అమ్మవారు చేస్తుంటారు అది నిత్య పూజలు వస్తుంది అవును కామ్యార్థం పూజలు అంటే కలస స్థాపన సో కామ్యం అంటే ఏదో ఒక వివాహం అవడానికో లేదా ఉన్నత స్థానాలకు ఉద్యోగాల్లోకి వెళ్ళామనికో లేదా వ్యాపార అనుకూలత కోసము లేదా వివాహ ప్రయత్నాల్లో అమ్మాయిలను అబ్బాయిలను చేసే ప్రయత్నాల్లోనో ఇలాంటి కామ్యార్థాలు పెట్టి ఈ కామ్యానికి ఒకరికి మనం పూజ మాత్రం అది కలస స్థాపన చేసి ఆ పూజ అయిపోయిన తర్వాత ఆ కలసం కదిపి దాంట్లో నీళ్లు జలాన్ని వీళ్ళు పోక్షణం చేస్తారు ఇల్లంతా ప్రోక్షణం చేస్తారు కోరికతో మనం ఏదైతే ఆచరిస్తున్నామో దానికి ఖచ్చితంగా కలిశ స్థాపన ఉండాల్సింది కంపల్సరిగా ఉండాలి మరి ఇప్పుడు ఉదాహరణకు మనం ఈ శ్రావణ మాసంలో చేసే వరలక్ష్మి అమ్మవారి పూజకి కలశస్థాపనే చేసామనుకోండి ఈ అంటే మొదట మనం పసుపుతో గణపతిని గౌరీ అమ్మవారిని ఆరాధించిన తర్వాత కలశం పూజ చేయాలా లేదంటే గణపతి పూజ అయిపోగానే కలశ పూజ చేయాలా ఏ విధంగా అమ్మాయి ఈ విధానం ఫస్ట్ గణపతి ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఫస్ట్ గణపతి పూజ గణపతికి పూజ షోడ శుభనామాలు కానీ గణపతి అష్టోత్ర చేసి నవేద్య దూప దీప నవేద్యాలు ఆయనకి చేసిన తర్వాత నెక్స్ట్ దేవతని ఆరాధిస్తాం అక్కడ కలసంలో అమ్మవారిని కూర్చోబెడతాం కనుక కలసం ముందు ఈ ఇప్పుడు ఈ పసుపు గణపతి ఉన్నారు కదా ఆ గణపతిని ఇలా ఉంటారు కదా కలిపినప్పుడు ఏం చేస్తారు గణపతి అవును అప్పుడు గౌరీ దేవ అవుతుంది అదే పసుపు ముద్ద మళ్ళీ ఇంకా ముద్దు పెట్టాం ఓకే అదే పసుపు అది గౌరీదేవ అమ్మ ఆవిడ ఆవిడే గౌరీదేవి ఆవిడే లక్ష్మి అమ్మవారు ఓకే సో మళ్ళీ అక్కడే పూజ స్టార్ట్ అంటే సపరేట్ గా రెండు అవసరం లేదు లేదు ఒక్కటే చేస్తాం గణపతి అయిపోద్సం ఉద్వాసం చెప్పగానే తీగాని గణపతి గణపతిని తీసేస్తారు తీయం ఇలా గణపతి ఇలా గణపతి ఇలా నొక్కుతాం అమ్మవారు అవుతుంది అండి మేమైతే అలాగే చేస్తాం అవునా సో గౌరీకి సపరేట్ పూజ ఇది ఇది సపరేట్ ఉండదు గణపతి ఆరంభంలో ఎప్పుడైనా ఏ విఘ్నాటంకాలు కలగకుండా పూజలో ఎటువంటి ఆలోచన చెడు ఆలోచన రాకుండా ఉండడానికి ఆయన అర్థం చేస్తాం స్వామి చేసే అనుకున్న సంకల్పాలన్నీ కరెక్ట్ గా ప్రతిదీ అమ్మవారి దగ్గర మనసు లగ్నం చేసి చేసే విధానాన్ని మాకు అనుగ్రహించు అని చెప్పి ఆయనకి పూజ చేస్తాం ఆ తర్వాత ఆయన రూపాయలు మరి ఇప్పుడు ఈ ఉద్వాసన అంటే కలశం కదిలింది మధ్యలో అని అంటే ఖచ్చితంగా ఆ పూజ అక్కడికి సమాప్తం అయినట్టే కలశం ఏ రకంగా కూడా మనం జరగటానికి వీలు లేదు ఒకసారి స్థాపన చేసిన తర్వాత అంటారు కదా అది వాస్తవమేనా నిజంగా వాస్తవమే కదా ఇప్పుడు నేను మిమ్మల్ని పిలిచాను కూర్చున్నారు ఒకసారి లేవని అన్నాను అప్పుడు మీరు లేచితే మళ్ళీ కూర్చోండి అప్పుడు మీకు అనిపిస్తుంది కదా ఎందుకు లేమో ఎందుకు కూర్చోమని చెప్తున్నారు అనేసి అంటే మీకు సీట్స్ వచ్చేసి కూర్చోబెడతాం అంటే కదూ కదా కలిసనించే అలా కూర్చుంది ఆవిడ అంతా వింటుంది మధ్య కదలకూడదు అది ముందే ఏర్పాటు చేసుకోవాలి సో కదిలితే ఏమైంది లేదు దోషం లేదని చెప్పి మనం పెద్దవాళ్ళు మన మనసుకి ఎన్నో చెప్పుకోవచ్చు అవును కానీ విధానం ఏది అది చెప్తాను సో విధానం ఏంటి కలసం కదలకూడదు కదిలితే ఆ రథభ్రంగం అయినట్టే అయినట్టే అంటే కామ్యం ఏదో ఆటంకం వచ్చినట్టు ఆకామ్యానికి ఇది ఒప్పుకోదు కలిసినా పర్లేదు ఓం ఏదో విష్ణు విష్ణు అనుకుని మొదలు పెట్టేసాయి అంటారు అదేంటి మానసిక ప్రశాంతత కోసం అయ్యో ఇలా అయిపోయింది మానసికంగా బాధపడుతుంటాం కదా రోజంతా దానికంటే ఇది బెటర్ అని చెప్పి ఇలా చెప్తున్నాం అలాగని ప్రతిసారి దాన్ని ఇష్టం వచ్చినట్టు పెట్టకూడదు చక్కగా కూర్చుని దంటే కలిసం కదలకుండా అన్ని ఏర్పాటు చేసుకోవాలి వీళ్ళు ముందే ఓకే ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో పూజ ఆ కలసం కదలకుండా కలసం చేతి తగలకుండా కలసం చేవి పడకుండా అన్ని ముందే పెట్టుకోవాలి ఓకే పెట్టుకున్నాకే స్టార్ట్ చేయండి ఇబ్బంది లేదు పది నిమిషాలు లేట్ అయినా పర్లేదు కలసం చూసుకొని పెట్టుకోండి ఓకే మరి ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత అంటే కొంతమంది పొద్దున్న చేస్తారు కొంతమంది ఆ రోజు సాయంకాలం చేస్తూ ఉంటారు ఆ రోజు నైటే పూజ అనంతరం కదపాల్సి ఉంటుందా లేదంటే మరుసటి రోజు ఉదయం కదిపి ఆ తర్వాత తీయాల్సి ఉంటుందా ఏదైనా మరుసటి రోజే మరుసటి రోజే ఏదైనా సరే ఆ రోజు చేసే ఆ రోజు చేసే కొన్ని ఉంటాయి చండీ హోమాలు చేస్తే చండీ అమ్మవారి పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆ హోమం అయిపోగానే అది తీసేస్తారు కలసం అది కొన్ని హోమాలకి ఓకే ఇంట్లో వ్రతాలకి మాత్రం మరుసటి రోజే మళ్ళీ దీపారాధన చేసి ఒక కొబ్బరికాయ కొట్టి హృదయం ప్రవేశామే అనాలి అవండి అంటే జన యథాస్థానం ప్రవేశామే అంటారు యథాస్థానం అంటే ఎక్కడ నుంచి చూస్తుంది నుంచి చూస్తుంది అంటే వైకుంఠ వెళ్ళిపోని చెప్పం మరి మనం హృదయ స్థానం ప్రవేశించామని దండం పెట్టుకోవాలి అంటే మా హృదయంలో ఎప్పటికీ ఉండమ్మా మా హృదయంలోనే ఉండాలి నువ్వు నువ్వు వద్దు ఎల్లొద్దు అని చెప్పి అను అనుకోవాలి హృదయస్థానం ప్రవేశించామి అని చెప్పి సంకల్పం చెప్పి మళ్ళీ ఆవిడకి తీసుకొచ్చి మనం మందిరంలో ఆ ఫోటోలు ఏమైనా తీసుకుంటే అవి పెట్టేసుకోవడమే అవి చేయాలి యథాస్థానం ప్రవేశం ఏమంటే ఎక్కడి నుంచి వచ్చేదో వాళ్ళు అక్కడికి వెళ్తారు దేవతలు అందరూ ఇప్పుడు ఈ కలుషంలో ఉన్న నాణాలు ఈ ఖర్జూరము పసుపు కొమ్ము ఇవి ఏం చేయాలమ్మా నీళ్ళు అంటే సరే మనం చెట్లకు పోస్తూ ఉంటాయి ఆ నీళ్ళు మనం అందరం కాస్త ప్రోక్షణ చేసుకొని స్నానాలు చేసినప్పుడు అందరూ బకెట్లు కొంచెం వేసుకుని స్నానం చేయాలి అవునా చేస్తే మనలో ఉన్న దుర్గుణాలు అన్ని బయటికి పోతాయి అంటే చెడు ఆలోచనలు చెడు మనసులు ఏదో కొంతమందికి వేరే వేరే కామాల ఆలోచనలు కూడా ఉంటాయి అలాంటివన్నీ బయట పోతాయి అందుకే స్నానం చేసేయాలి ఈ ఖర్జూరం పసుపు గుంపు ఇవన్నీ కూడా పసుపు మొత్తం నానుతుంది అది శుభ్రంగా మనం రాసేసుకోవాలి ఓకే ఊహాన్ని రాసేసుకోవాలి ఖజ్జోరని భార్య పద్ధతులు చెరువు ముక్క తినేయాలి శుభ్రంగా నాణ్యను మాత్రం పసుపు వస్త్రం గానీ ఎర్రని వస్త్రం కానీ కట్టుకొని ధనం ఉండే ప్లేస్ లో దాచిపెట్టుకోవాలి అది అందుకే కదా అందరూ అమ్మవారికి లక్ష్మీ రూపు పూజ చేస్తారు లక్ష్మీ రూపు చేసుకుని ఆ రూపు దాచిపెట్టుకుని నలభై ఏళ్ళ తర్వాత ఆ రూపుని కాసులు పెరుగు వేసుకుంటారు నలభై సంవత్సరాల తర్వాత 40 కాసులు అయిన తర్వాత నలభై కాసుల పేరు అది సష్టు బుద్ధి వేస్తారు ఓకే ఓకే బుద్ధికి సెపరేట్ గా నగలు ఉంటాయి కదా నాన్న కాసుల పేరు చంద్రహారం అని అది అప్పుడు వేసుకోవాల్సిన హారమైనా కానీ ఇప్పుడు అందరూ ఎప్పుడు పడితే అప్పుడు వేసుకుంటున్నారు అప్పుడు అంటే ప్రతి సంవత్సరం చేసుకున్నే ఒకకొక రూప దాచిపెట్టి దాచిపెట్టి నలభై ఏళ్లకి నలభై కాసులు షష్టి బుద్ధి అయినప్పటికి కనీసం ఆవిడకి ఆయనకి అరవై ఏళ్లు వస్తే ఇవిడికి ఓ మొత్తం కలిపి వస్తాయి వయసు ఆ తగ్గట్టుగా ఈ నలభై కాసులు నలభై ఐదు కాసులు అవుతాయి అప్పటికి దాన్ని కాసులు పేరు చేసుకొని మీరు ఆ రోజు షష్టి రోజు అలంకరిస్తారు అందుకని ఇయర్ ఒక కాసు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి అంటే పూర్వం ఏంటంటే చిన్న పెద్ద కుటుంబాలు సంపాదన తక్కువ ఉండేది అందుకనే ఆ సంపాదనలో అందరూ వ్రతం చేసుకోవాలంటే అప్పుడు ఒక రూపే ఒక ఒక గ్రామ బంగారం కొంత అని చెప్పి కొనుక్కునేవాళ్ళు ఇవాళ బంగారాల్లో ఎప్పుడు వాళ్ళు కొనేసుకుంటున్నారు అనుకోండి కానీ అప్పుడు ఏంటంటే బంగారం అపరూపంగా ఒక రూపు కొనుక్కొని అమ్మవారికి పూచేసి ఆ రూపు దాచిపెట్టుకునేవాళ్ళు వాళ్ళు గుర్తుగా ఈ వివాహం అయిన దగ్గర నుంచి అది షష్ఠభూతి రోజు నా కాసురు పేరు చంద్రహారం అని చెప్పి చంద్రహారం చేయించుకుంటారు చంద్రహారం అవన్నీ వేసుకుంటే వాళ్ళు అది అవి వేసుకుంటేనే ఇంకా వీళ్ళకి బుద్ధి అయిపోయింది అర్థమయ్యింది ఎప్పుడైతే పెళ్ళి ఆది దంపతి అంటాం కదా వాళ్ళు పెద్ద పెద్ద ముత్త ఏదో వచ్చిందంటే ఆవిడ ఆశీర్వాదం తీసుకోవడానికి షష్టిభూతి అయింది అనట్లేదు ఆవిడ కాసు పేరు వేసుకుని వస్తే ఇంకా షష్ఠుభూతి అయిపోయింది కావచ్చు కానీ ఇప్పుడు ఎరుక అనేది లేదు ఇంకా కామన్ అయిపోయింది కాబట్టి